రామగిరి మండల సమాఖ్య కార్యాలయం వద్ద హత్య కేసులో నిందితుల అరెస్ట్. ఇరవై నాలుగు గంటల్లో నిందితుల అరెస్ట్, రిమాండ్కి తరలించిన పోలీసులు. పెద్దపల్లి జోన్ రామగిరి మండలం centenary colony D R D A T G S C R F office వద్ద జరిగిన హత్య కేసులో నిందితుల అరెస్టు వివరాలను గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ వెల్లడించారు. మృతుడు కోట చిరంజీవిని చంపిన నిందితులు పెంచికలపేట గ్రామానికి చెందిన పొలవైన సంధ్యారాణి, అనవేన మల్లయ్య, అనవేన నరేష్, పొలవేన కుమార్, పెడుగు చందులను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి మూడు బైక్లు, హత్యకు ఉపయోగించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. మృతుడు కోట చిరంజీవి తమ్ముడైన కోట రామ్చరణ్ ఫిర్యాదు మేరకు రామగిరిలో కేసు నమోదు చేసి రామగుండం సిపి అంబర్ కిషోర్ జా, పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ ఆదేశాల మేరకు కేసు దర్యాప్తులో భాగంగా హత్యకు పాల్పడిన నిందితులను పట్టుకొనుటకు ఏసీపీ మడత రమేష్ ఆధ్వర్యంలో మంథని సీఐ రాజు, గోదావరిఖని టూ టౌన్ సీఐ ప్రసాదరావు, రామగిరి ఎస్ఐలు T Srinivas, P Divya, Kamanpur S I Prasad, Muttaram S I Ravikumar సిబ్బంది ఈరోజు ఐఓసీ పెట్రోల్ బంక్ దగ్గర గల పెంచికల్ పేట్ ఎక్స్ రోడ్ వద్ద వారిని వెంటనే పెంచికల్పేట్ ఎక్స్ రోడ్ వద్ద ఉదయం నమ్మదగిన సమాచారం మేరకు మోటార్ సైకిల్పై వెళ్తుండగా పట్టుకుని వారిని వెంటనే అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తరలించి అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ చేస్తున్నట్లు ఏసీపీ తెలిపారు.